శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పదిహేనవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అన్ని పాపాల నుండి విముక్తి కలిగించేది ఈ మాఘమాస ప్రభావం. ఈ మాఘమాస వ్రత ప్రభావం వలన విముక్తి పొందిన సుబుద్ధి కుటుంబ విషయాలన్నిటినీ పరమేశ్వరుడి ద్వారా పార్వతీదేవి తెలుసుకుంది. ఆ తర్వాత ఆ మహాదేవి అయిన పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి సుమంత్రుని విషయం గురించి అడిగింది. అతడు గురుపుత్రికతో సుఖించాడు కాబట్టి అతడికి ఎన్నో రకమైన ఘోర పాపాలు అంటుకుంటాయి. మరి అతడేమయ్యాడు? అతడు ఎటువంటి శిక్ష అనుభవించాడు? అతడు పశ్చాత్తాపడ్డాడా? ఈ విషయాల గురించి పార్వతీదేవి పరమేశ్వరుని అడిగింది. ఇది విన్న పరమేశ్వరుడు ఆమెతో ఇలా సమాధానమిస్తున్నారు. పార్వతీదేవి, చెబుతాను, శ్రద్ధగా విను. మండుతున్న అగ్నిని ముట్టుకుంటే చిన్న పిల్లాడైనా బాధ కలుగుతుంది. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది. సుమంత్రునికి దుర్బుద్ధి ఏమాత్రం లేకపోయినప్పటికీ అతడు గురుపుత్రికతో ఆనందించాడు. అది ఎంతో ఘోరమైన పాపం కాబట్టి ఆ పాపం అతనికి అంటకుండా పోదు. ఆ పాపం వలన అతడు ఎన్నో విధాలైన బాధలను అనుభవించాడు. మనశ్శాంతి అనేది కోల్పోయాడు. గురువుగారి కుమార్తెను అలా ఆలోచించాను, ఆమెతో అలా సుఖించాను అనే బాధ అతడిని లోలోపల కుమిలిపోయేలా చేస్తోంది. ఆ ఘోర పాపం అతడిని ఏనాటికి క్షమించదు అని పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. తప్పు చేశాడనే బాధ అతనిలో ఎప్పుడూ నిండిపోయింది. అతడు రోజురోజుకి ఎక్కువ బాధపడటం మొదలుపెట్టాడు. ఈ బాధని తట్టుకోలేక పశ్చాత్తాపడుతూ తన గురువుగారి దగ్గరకు వెళ్ళారు. ఆయనను చూసి ఆయన పాదాల మీద పడి బోరున ఏడవటం మొదలుపెట్టారు. ఆయన అలా బాధపడుతూ ఆ గురువుగారిని క్షమాపణ వేడుకున్నారు. ఇందులో నా తప్పు ఏమాత్రమూ లేదు. మీ కుమార్తె బలవంతంగానే అయిష్టంగా నేను ఈ పని చేయవలసి వచ్చింది. ఆమె నేనలా ఉండకపోతే తాను ప్రాణత్యాగం చేస్తానంది. అలా తను ఆత్మహత్య చేసుకుంటే గురుపుత్రికని చంపానన్న దోషం నాకు అంటుకుంటుంది. మీరు కూడా నన్ను శిక్షిస్తారనే నాకు చాలా భయం వేసింది. కాబట్టి నేను ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఆ పని చేశాను తప్ప నా మనసులో దుర్బుద్ధి లేదు అని పలు విధాలుగా ఎన్నో రకాలుగా గురుదేవుణ్ణి ప్రార్థించారు. అప్పుడు ఆయన క్షమాభిక్ష పెట్టి తన శిష్యుడితో ఇలా అంటున్నారు. ఓ సుమంతుడా, నీవు నిర్దోషివని నాకు తెలుసు. కాలము ఎంతటి వారితో అయినా ఏ పనైనా చేయిస్తుంది. ఇందులో నీ తప్పేమీ లేదు. నీవు చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చెబుతాను, శ్రద్ధగా విను. నీవు గంగానదీ తీరానికి వెళ్ళు. అక్కడ పన్నెండు సంవత్సరాలు శ్రీ మహావిష్ణువు గురించి ఘోర తపస్సు చేయి. అప్పుడు ఆ తపస్సు ప్రభావం వలన నీ పాపాలన్నీ పటాపంచలవుతాయి. నీవు పాప విముక్తుడవుతావు అని శిష్యుడితో మార్గాన్ని ఉపదేశించారు. ఆ మాటలు విన్న శిష్యుడు ఎంతో ఆనందంతో గురుదేవుడికి నమస్కరించి అక్కడి నుండి బయలుదేరారు. గంగానదీ తీరానికి వెళుతూ ఉండగా దారి మధ్యలో ఒక అడవి ప్రాంతం వచ్చింది. అక్కడ దట్టమైన అడవి ఉంది. ఆ ప్రదేశంలో ముందుకు వెళ్తూ కాస్త విశ్రాంతి తీసుకుందాం అనుకున్నాడు. అయితే చుట్టుపక్కల అంతా పురుష సంచారం ఉందా, ఏమాత్రమైనా మనుషులు ఉన్నారా అని వెతికాడు. అక్కడ ఒక చిన్న ఆశ్రమం కనిపించింది. ఆ ఆశ్రమానికి దగ్గరగా వెళ్ళాడు. అందులో కొంతమంది రుద్రాక్షమాలను ధరించిన స్త్రీ పురుషులందరూ కాషాయ వస్త్రాలను ధరించి ఎన్నో పుష్పాలతో నైవేద్యాలతో శ్రీహరిని భక్తిగా ధ్యానిస్తున్నారు. వారందరూ భక్తి పారవస్యంతో మునిగిపోయారు. ఇదంతా చూసి ఆయన కూడా భక్తి పారవస్యంతో ఊగిపోయారు. పూజ అయిపోయిన తర్వాత వారందరి దగ్గరకు వెళ్ళి, అయ్యా, మీరు చేస్తున్న వ్రతం ఏంటి? ఈ వ్రతం చేయటం వలన ఏమి ఫలితం కలుగుతుందో చెప్పమన్నారు. అది విన్న ఒక ముని ఆయన ఎదుటికి వచ్చి ఇలా చెబుతున్నారు, మేము చేస్తోంది మాఘమాస పూజ. ఇది ఎంతో మహిమగలది. ఈ పూజ శ్రీ మహావిష్ణువు గురించి చేయాలి. ఈ మాసానికి అధిపతి శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆయనను తలుచుకొని చేయాలి. మాఘమాసం ప్రారంభమైన రోజు నుంచి ముగిసే రోజు వరకు ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే స్నానం ముగించుకోవాలి. మాఘస్నానం చేసిన తర్వాత శ్రీహరిని ప్రార్థించాలి. ఆయనకు పూజలు నైవేద్యాలు చేయాలి. ఇలా మాసమంతా చేసిన తర్వాత మాసం అయిపోయిన ఆఖరిలో ఒక బ్రాహ్మణునికి భోజనం పెట్టాలి. ఆయనకి వస్త్రాలను ఇచ్చి షడ్రుచులతో భోజనం పెట్టాలి. ఒక బ్రాహ్మణుని సంతృప్తిపరచాలి. అలాగే బంగారం వెండి వారు ఇవ్వగలిగినంత ఇచ్చి వారిని సంతృప్తిపరచాలి. ఇలా చేస్తే శ్రీహరి కృపకు పాత్రులవుతారు. అంతేకాకుండా ఎన్నో రకాలైన దోషాలను కూడా ఈ మాఘమాస వ్రతం నివృత్తి చేస్తుంది. పెద్దలని గౌరవించని వారు, పెద్దల పట్ల అమర్యాదగా వ్యవహరించేవారు, పక్కవారిని ఎప్పుడూ మాటలతో ఇబ్బంది పెట్టేవారు, ఎప్పుడూ అబద్ధాలు చెప్పడంలో ఆసక్తి కలిగిన వారు, దేవుడి మీద ఏమాత్రం భక్తి లేనివారు, పరస్త్రీల గురించి ఎప్పుడూ చెడుగా ఆలోచించేవారు, దొంగతనం చేసేవారు, ఎప్పుడూ దుర్బుద్ధితో ఆలోచించేవారు, ఎప్పుడూ శుభ్రత లేని చోటులో ఉండేవారు, పశువులను అమ్మేవారు, కన్యలను అమ్మేవారు, దైవానికి సంబంధించిన ధనాన్ని అమ్మేవారు, పూజలు ఎప్పుడూ చెయ్యనివారు, స్నాన సంధ్యావందనాలంటే తెలియనివారు, ఇతరులకి మంచి చేయడం తెలియనివారు, విలువైన బంగారం వెండి సాలగ్రామాలను దొంగిలించిన వారు, ఇలా మరెన్నో పాపాలని ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి మనస్ఫూర్తిగా ఈ మాఘమాస వ్రతాన్ని ఆచరించటం వలన ఈ పాపాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. నీవు ఇంకా ఈ వ్రతం ముగియటానికి మూడు రోజులే మిగిలింది కాబట్టి మనస్ఫూర్తిగా ఈ వ్రతాన్ని ఆచరించమని చెప్పారు. అది విన్న ఆయన తన గురువు గారు తనకి తపస్సు చేయమని చెప్పారని చెప్పారు. ఇది విన్న ఆ మునీశ్వరుడు ఇలా అంటున్నారు, ఓ సుమంత్రుడా, నీవు నీ గురువుగారు చెప్పినట్టుగానే తపస్సును ఆచరించు. కానీ ఈ మాఘమాసంలో మిగిలిన ఈ మూడు రోజులు అయినా విష్ణుమూర్తిని ధ్యానించు. దాని వలన ఆయన కృపకు పాత్రుడవై నీవు తొందరగా నీ పాపం నుండి విముక్తి పొందినవాడివవుతావు. లేకపోతే మరి ఎన్నో జన్మలు నువ్వు మళ్ళీ మానవ జన్మలో పుట్టాల్సి వస్తుంది. నీకు ఈ బాధ తప్పదు అని చెప్పారు. ఇది విన్న సుమంత్రుడు సరేనని ఆ మూడు రోజులు అక్కడే ఉండి దాన ధర్మాలు, విష్ణు పూజలు, స్నానాలు ఇవన్నీ చేసి ఆ తర్వాత తపస్సు చేసుకోవడానికి గంగానదీ తీరానికి వెళ్ళిపోయారు.
ఇక్కడితో మాఘపురాణం పదిహేనవ అధ్యాయం సంపూర్ణం. పదహారవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకొని గంట సింబల్ని ప్రెస్ చేయండి. అలా అయితే నేను పెట్టే ప్రతి వీడియో తప్పకుండా మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది.